శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా 13వ కోటి తలంబ్రాల జ్ఞానయజ్ఞాన్ని ప్రారంభించి తొలుత ధాన్యాన్ని భద్రాద్రి శ్రీ సీతారామచంద్రుల వారి సన్నిధానంలో పూజ చేసిన ధాన్యాన్ని ఈరోజు తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2 కళ్యాణం చక్రవేణి గారి భూమిలో సీతారామచంద్రుల యొక్క విగ్రహాలకు ధాన్యాభిషేకం నిర్వహించి ఈరోజు ధాన్యాన్ని నాటేటువంటి కార్యక్రమం ప్రారంభించాం. గత 13 సంవత్సరాలుగా ఈ యొక్క పండినటువంటి ధాన్యాన్ని 5 రాష్ట్రాల్లో 3000 మందికి ఇచ్చి గోటితో ఒలిపించి ఒలిచినటువంటి ఆ కోటి తలంబ్రాలను భద్రాచలం, ఒంటిమెట్ట, అలాగే ఈ సంవత్సరం అయోధ్య కూడా తీసుకుని వెళ్ళి ఆ రామచంద్రుడికి కోటి తలంబ్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం నిర్వహించాం. శ్రీరామనామమే జయం. శ్రీరామనామం అనే విత్తనాన్ని మనసులో నాటుకుంటే జ్ఞానం అనే పంట పండుతుందనేటువంటి సద్భావంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. సూర్యుడు నక్షత్రాలు ఎలాగైతే స్వయం ప్రకాశమానంగా ఉన్నాయో రామనామం కూడా స్వయం ప్రకాశమానమైంది. ఎవరైతే రామ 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 అంటారో వారు కూడా సూర్యచంద్రుడు, వారు కూడా సూర్యుడు నక్షత్రాల వారి స్వయం ప్రకాశమానమై సమాజానికి ఉపకరిస్తారంటే సద్భావంతో రామతత్వాన్ని రామనామాన్ని మేము ప్రచారం చేస్తూ ఈ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్, జై జై
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వానర వేషధారణలో విత్తనాలతో స్వామివారికి అభిషేకం నిర్వహిస్తున్నారు.
అంతారామమయం ఈ జగమంత రామమయం.
రామభక్తులు ఆంజనేయుడు, సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు వేషధారణలో వాలి వానర వేషధారణలతో భక్తులు అందరూ కూడా దుక్కిదున్ని విత్తనాలను జల్లట కార్యక్రమం జరుగుతుంది.
అంతారామమయం ఈ జగమంత రామమయం. అంతారామమయం ఈ జగమంత రామమయం. అంతారామమయం ఈ జగమంత రామమయం. అంతారామమయం ఈ జగమంత రామమయం.
మొలిసిన నారుని ముందుగా ఆ గ్రామంలో ఉన్న రామాలయానికి తీసుకుని వెళ్ళి పూజలు నిర్వహించడం జరిగింది. వానరహారతి. పండిన పంటను వానర వేషధారణలో రామభక్తులు కోతకు వచ్చిన పంటను రామతత్వంలో మునిగిపోయి రామనామ స్మరణ చేస్తూ పంటను కోస్తున్నారు.
జై శ్రీరామ్. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జయ జయ రామ. జై శ్రీరామచంద్రమూర్తికి జై. శ్రీరామ్ జయ జయ రామ్ జై రామ్ శ్రీరామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జై రామ్ జయ రామ. జై శ్రీరామ. అంతారామమయం ఈ జగమంత రామమయం.
కర్ణము వేద శాస్త్రము అంతారామయం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అంతారామమయం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జానకి రామ పట్టాభిరామ జానకి రామ.
రామయ్య కోటి తలంబ్రాలకు సప్త ఋషుల హోమం అనే కార్యక్రమాన్ని నిర్వహించి సప్త ఋషుల వేషధారణలో హోమ కార్యక్రమాలు చేసి ధాన్యం శుద్ధి అయిన తరువాత 5 రాష్ట్రాలకు పంపిణీ చేసి గోటితో వలపించడం జరుగుతుంది. ఈ విధంగా ధాన్యం వలిసే భాగ్యం నాకు దక్కడంతో ఆ అవకాశాన్ని మా బంధుమిత్రులు అందరితో కలిసి రామనామ స్మరణ చేస్తూ గోటి కోటి తలంబ్రాలు వలవటం జరిగింది.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। संत समागम, संत समागम, संत समागम, संत समागम करे निरंतर, संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे, मन होवे निष्काम, मनवा मन होवे निष्काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, राम नाम सुख, राम नाम सुख राम नाम सुख धाम।
భక్తులు అందరి చేత వలిసిన ధాన్యాన్ని స్వీకరించి భద్రాద్రి, ఒంటిమిట్ట, అయోధ్యకు పంపించడం జరుగుతుంది. భద్రాచలం చేరుకున్న తర్వాత ఈ విధంగా గోదావరి అమ్మ నది ఒడ్డున ఈ విధంగా కోటి దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
సచ్చిదానందం. మన ఇంద్రియాలు త్యాగకర్మలు అనుభవిస్తేనే అని రాముడు ధర్మం చెబుతుంది. ఇంద్రియాలు కామ్యకర్మలు అనుభవిస్తే సుఖం ఆనందం అని రావణ ధర్మం చెబుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? రామధర్మంలోకి రావాలి, క్రమశిక్షణలోకి రావాలి. శూర్పణఖ రాముడిని ఇష్టపడింది, శూర్పణఖ జీవితం పతనమైపోయింది. రావణాసురుడు సీతను ఇష్టపడ్డాడు, రావణాసురుడి జీవితం పతనమైపోయింది. సీతాదేవి రాముడిని ఇష్టపడింది, సీతారాములు జీవితంలో ఉండిపోయారు. కాబట్టి మన మనసు ఎవరిని ఇష్టపడాలి? సద్గుణ సంపన్నుడైనటువంటి సీతారాముని ఇష్టపడాలి. పలకండి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనకి తెలిసినా తెలియకపోయినా యాదృచ్ఛికంగా ఆటోమేటిక్గా మన మనసు రాముడి వైపుగా వెళ్ళడం కోసమే ఈ తాపత్రయం, ఈ అభ్యాసం, ఒడ్డు వలవడం ఇవన్నీ కూడా తాపత్రయం. యాదృచ్ఛికం. బయట ప్రపంచం అసలు బాగలేదు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నవీన నాగరికత పేరుతో శోకాన్ని రోగాన్ని అనుభవిస్తున్నారు. ఈవేళ డబ్బున్న వాళ్ళకి సుఖం లేదు, లేని వాళ్ళకి లేక సుఖం లేదు, ఉన్నవాళ్ళకి సుఖం లేదు. కలిగి ప్రభావం వలన ఎవరికాళ్ళు భిన్నత్వంలోకి వెళ్ళిపోయారు. ఏకత్వం భిన్నత్వంలోంచి ఏకత్వంలోకి రావడం అనేటువంటి రామతత్వం. ఏకత్వంలోంచి భిన్నత్వంలోకి వెళ్ళిపోయి విడిపోవడం అనేటువంటిది ప్రేమతత్వాన్ని కోల్పోవడం, అనుగ్రహతత్వాన్ని, రాముడి యొక్క దయాతత్వాన్ని కోల్పోవడం భిన్నత్వం. కాబట్టి పలకండి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనిషి ఒక ఆలోచన చేస్తే అది ఏం చేస్తుంది? That can be demolish the life. మనిషి జీవితాన్ని ధ్వంసం చేస్తుంది, నాశనం చేస్తుంది, అసహ్యకరంగా చేస్తుంది, దుర్గంధపూరితంగా తయారు చేస్తుంది. A thought is arranging into the upward progress. ఒక మంచి ఆలోచన మనిషిని ఒక సుగంధ పరిమళమైనటువంటి జీవితంగా తయారు చేస్తుంది, లోక కళ్యాణకరంగా తయారు చేస్తుంది. ఒక మంచి ఆలోచన అనేటువంటిది మనిషి జీవితాన్ని ఉన్నతంగా తయారు చేస్తుంది. కాబట్టి ఒక మనిషి ఆలోచనే మనిషి జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. అంచేత ఒక మంచి ఆలోచన క్రియేట్ అవ్వాలంటే ఏం చేయాలి? అప్రోచ్ the రామనామం. మీరు రామనామాన్ని అప్రోచ్ అవుతే ఏ డివైన్ థాట్స్, A holy thoughts, a light of thought is taken in our body. ఒక మంచి ఆలోచన మనలో పుడతాయి. రామ రామ అంటూ భక్త రామదాస్ గుడి కట్టాడు. రామ రామ అంటూ కబీర్ దాస్ ప్రబంధాలు రాశాడు. మీరు రామనామం చేయడం సింగినాదం అనుకుంటే మీ జీవితం సింగినాదం అయిపోతుంది. ఆ రామరామ రామనామం సింగినాదం, లైఫ్ కూడా సింగినాదం అయిపోతుంది. రామనామంలో అంత అద్భుతం. మరి రామ రామ అని భక్త రామదాస్ గుడి కట్టాడు. రామ రామ అని కబీర్ దాసు, మీరాబాయి కృష్ణ కృష్ణ అంటూ, అన్నమాచార్య గోవిందని తలుచుకుంటూ నామాన్ని వదలకండి. కలౌ నామస్మరణ ముక్తి, there is no doubt. కలియుగంలో నామమే ముక్తి. కలియుగంలో నామ యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, యజ్ఞానాం జపయజ్ఞోస్మి. మీరు ముఖ్యాతి ముఖ్య విషయం ఈ రోజు ఇక్కడ బ్రెయిన్లో పెట్టుకోవాల్సింది. 5000 సంవత్సరాల కిందట శ్రీకృష్ణ పరమాత్మ ఒక మంచి మాట చెప్పారు. అనన్యాం చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం, యోగక్షేమం వహామ్యహం. 5000 సంవత్సరాల కిందట ఈ మానవులకి పొందేటువంటి యోగం, అనుభవించేటువంటి క్షేమం దదామి, నేను ఇస్తానని చెప్పాడు కృష్ణుడు. ఏదో 5 ఎకరాల నుండి ఈవేళ పొద్దున సాయంత్రం సంపాదించి ఒక 1000 రూపాయలు సంపాదిస్తుంటే ఎలా నాశనం అయిపోతున్నారు, అలా నాశనం అయిపోతున్నారు. సమాజం అసలు అవ్వలేదు. భగవన్నామాన్ని పట్టుకోండి, బాగుపడతారు. వాళ్ళ యొక్క ప్రభావం వల్ల మనం కూడా పాడైపోతాం. అందుచేత భగవన్నామాన్ని పలకండి. ఓం దశరథాత్మజాయ విద్మహే జానకీ వల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. కాబట్టి ఒక మంచి ఆలోచన జీవితానికి మార్పులు తీసుకొస్తుంది. అది రామనామ స్మరణ ద్వారా మనకు కలుగుతుంది. ఈ 14వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞం సందర్భంగా రామచంద్ర ఒక దివ్యమైన ఆలోచనలు, ఒక ఉన్నతమైన ఆలోచనలు మాలో సృష్టించి మా జీవితాన్ని మార్పు తీసుకురావాలని చెప్పి నీ నామంతో ఒడ్డు వలిచి, నీ నామంతో చక్కగా నడుచుకుంటూ వచ్చి ఇరుకు తలంబ్రాలు ఇచ్చుకున్నా అనేటువంటి భావాన్ని మైండ్లో పెట్టుకోండి, పెను మార్పులు వస్తాయి. అర్థమైందమ్మా? మనలో కోరికలు పోవాలన్నా, మంచి కోరికలు కలగాలన్నా రామనామాన్ని ఆశ్రయించాలి. పలకండి. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్.
కాబట్టి ప్రతి మనిషిలో మూడు గుణాలు ఉంటాయి. అది చాలా మందికి తెలుసు. తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం. ఆ గుణాలే మనిషి జీవితాన్ని పతనం చేస్తాయి. ఆ మూడు గుణాల్ని కూడా రామనామం అనే బాణాన్ని కానీ ఎక్కుపెడితే మూడు గుణాలు కూడా చిన్న అవుతాయి. వితౌట్ నామం, భగవన్నామం లేకుండా గుణాలు మీరు జయించాలంటే జయించలేరు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, దైవ ఏష గుణమయి మమ మాయ దురత్యయ. నా మాయలో సకల జీవులు చిక్కుకున్నాయి. There is no doubt to come out from that maya. ఆ మాయలో వాళ్ళు బయటికి రావడం సాధ్యం కాదు. దైవ ఏష గుణమయి మమ మాయ దురత్యయ, దురత్యయ అంటే కప్పబడింది. మామేవ యే ప్రపద్యంతే మాయామేతం తరంతితే, నన్ను శరణు వేడితే తరంతితే మాయను తరలిస్తాను అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ఇంటికి వెళ్ళండి చక్కగా దివ్యమైన. ఇప్పుడు మనం వస్తున్నాం, దంపతులు సీతారాముల తయారవ్వాలి. దంపతులు ఎలా తయారవ్వాలి? రావణ బ్రహ్మ రావణ మండోదరలా కాదు, రాధాకృష్ణ తయారవ్వాలి. రాముని శరణు వేడాలి. భగవద్గీతలో ఏం చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ? మృత్యు సంసార సాగరా, సంసారాన్ని మృత్యుతో పోల్చాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. ఈ మృత్యుతో కూడా సంసారం నుంచి బయటకు రావాలంటే దదామి బుద్ధి యోగం, నేనే వాళ్ళకి బుద్ధిని ప్రసాదించి బయటకు లాగుతాను. కాబట్టి ఇక్కడి నుంచి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరికీ కూడా జపమాలు ఇస్తాం. రోజు జపం చేసుకోండి. కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ, ఓం నమో భగవతే వాసుదేవ, ఓం నమో సార్. ఇష్టమైన నామం చేస్తే మంచి ఆలోచనలు వస్తాయి, మంచి ఫీలింగ్స్ క్రియేట్ అవుతాయి, మనం చూసిన వాళ్ళు కూడా మంచి మార్కులు వస్తాయి. అంచేత పలకండి, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీత పతయే నమః. గుళ్ళోకి వెళ్ళి అడిగాం, 10:30కి రండి మీకు మేము పంపిస్తాం లోపలికి అన్నారు. అంచేత ఇక్కడ మనం 9:30కి ఇక్కడ స్టార్ట్ అయ్యి మన హేమలత గారు వచ్చారు కదా, హేమలత గారు ఈ చక్కగా సారి తీసుకొచ్చారు. తర్వాత మనం తలంబ్రాలు తెచ్చాం. క్రమశిక్షణ గారు లైన్లో ఎదరు బ్యానర్ పట్టుకుంటే ఇటువైపు చక్కగా మనం మగవాడు ఒక లైన్లోను, ఒక ఆడవాళ్ళు ఒక లైన్లోను, కలసాలు పట్టుకున్న కలసాలు పట్టుకుని, సారి పట్టుకుని సారి పట్టుకుని చక్కగా నడుచుకుంటూ రామనామం చేసుకుంటూ గుళ్ళోకి వెళ్ళి ఎవరిని వాళ్ళను ఉద్ధరించుకోవాలి. భగవద్గీత ఉద్ధరేదాత్మానం నాత్మానం అవసాదయే. కృష్ణుడు ఏం చెప్తున్నాడు? కృష్ణుడిని నేను నన్ను ఉద్ధరించుకుంటాను, అర్జున నిన్ను ఉద్ధరించుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు మనం తీసుకెళ్తారని వద్దు. అందుకని ఎవరికా నామం చేసుకుంటూ రామ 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 నన్ను పర్యటించని పనుకోవాలి. మనిషి జీవితం ఎక్కడ నాశనం అయిపోతుంది చెప్పండి? తినడం కోసం కర్మలు చేస్తున్నారు. ఈ కర్మ చేయడానికి ఎనర్జీ కావాలని తింటున్నారు. ఎంత అజ్ఞానం ఉన్నాడు మానవుడు. మళ్ళీ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం పని చేయాలి, ఎనర్జీ కావాలి, ఎనర్జీ కావాలంటే తినాలి, అవునా? ఆ తినేది సంపాదించుకో.
మరుసటి రోజు కళ్యాణానికి కావలసిన స్వామివారికి పట్టు వస్త్రాలు, సీతమ్మకు పట్టు చీర, పసుపు, కుంకుమ, గాజులు, అమ్మవారికి సారీ, కళ్యాణానికి కావలసిన కర్పూర దండలు అన్నీ కూడా సిద్ధంగా ఉంచారు.
తాటంకయుగళీభూత తపలోలుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూ నవవిద్రుమ బింబశ్రీ కంచారిరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర
కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఉత్సవ విగ్రహాలను శిరసు మీద పెట్టుకుని ఆడపడుచులందరూ చీరాసారెలను పట్టుకుని ఏకధీటుగా రామనామ స్మరణ చేసుకుంటూ భక్తులు అందరూ కూడా కాలినడకన అంబా ఆశ్రమం నుండి కొండ మీద ఉన్న గర్భగుడి వరకు తీసుకుని వెళ్ళటం జరిగింది.
శీఘ్రమేవ శ్రీరామరాజ్య పార్టీ అభివృద్ధి ప్రాప్తిరస్తు. సౌభాగ్య భక్తి జ్ఞాన ప్రాప్తిరస్తు. శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. వ్యవసాయ వ్యాపార భక్తి జ్ఞాన సౌభాగ్య పుత్ర విద్య ఉద్యోగ సౌభాగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు.
రాజు ఇక్కడే ఉన్నాడు.
మంచి చదువు.
అరటికాయలంతా కార్లు అట్ట పెట్టేసి కాదు ఆంటీ.
జై శ్రీరామ్. శ్రీరామ్ జై రామ్ జై జయ రామ్. శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా 14వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి అందులో భాగంగా తొలుత విత్తనాలను భద్రాచలం తీసుకొచ్చి జూన్ నెలలో రాముడి సన్నిధానంలో ప్రత్యేకించి పూజ చేసి ఆ పూజ చేసినటువంటి విత్తనాలను తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2 ఎకరం భూమిలో ప్రత్యేకించి పంట పండించి తలంబ్రాలు పంట పండించి ఆ పండినటువంటి ధాన్యాన్ని మన దేశంలో 5 రాష్ట్రాల్లో 5,000 మందికి ఒక 50 గ్రాముల చొప్పున ప్యాకింగ్ రూపాయన ఇచ్చి వాటిని వలిపించి తీసుకుని వచ్చి ఇక్కడ గోదావరి తీరాన కోటి తలంబ్రాలకు కోటి దీపోత్సవం అనంతరం ఈ కోటి తలంబ్రాలను రామనామస్మరణతో శోభాయాత్రగా తీసుకెళ్లి ఈరోజు రామచంద్రుడికి తలంబ్రాలు సమర్పిస్తున్నాం. రామనామమే జయం, విశ్వ కళ్యాణకరం లోకకరమైనటువంటి సద్భావాన్ని అందరూ కూడా రామతత్వాన్ని పొందాలని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభిస్తూ 14వసారి రామచంద్రుడు తలంబ్రాలు సమర్పించుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మహోత్సవ సందర్భంగా నెల్లూరులో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ మొత్తం అన్ని చోట్ల ఒలిపించి ఏకధాటిగా శ్రీరామునికి అక్షింతలను భద్రాచలముకు తీసుకుని వచ్చి ఇక్కడ అంబ ఆశ్రమంలో దేవునికి పూజలు చేసి ఇక్కడ నుండి ఏకబిగిగా ఒకే జంటగా ఒకే మోస్తరుగా ఒకే రామనామంతో భద్రాచలము ఉన్నటువంటి శ్రీరాముడికి వినబడేటట్టుగా జై శ్రీరామ్ అని చెప్పుకుంటూ ప్రహారంలాగా ప్రవాహంలాగా.
తర్వాత కళ్యాణ మండపంలో అన్నీ అమర్చి ఈవో గారికి అందించడం జరిగింది.
ఆడపడుచులందరూ కలిసి తామిషా ఆశ్రమంలో ఈ ధాన్యానికి కుంకుమతో కూడిన సుగంధ ద్రవ్యాలను కలపడ కార్యక్రమం జరుగుతుంది. ఇంతటి భాగ్యం నాకు కల్పించిన కళ్యాణ అప్పారావు గారికి, మా హేమక్కకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రామనవమి మీరందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.